దాచేపల్లి పట్టణంలోని సిపిఐ కళ్యాణ మండపంలో వైఎస్ఆర్సిపి పార్టీ నాయకులు కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా gurajala నియోజకవర్గ శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి, రాజ్యసభ సభ్యులు ఆళ్ల అయోధ్యరామిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెల పదవ తారీఖున piduguralలలో జరిగే మేమంతా సిద్ధం సభను ప్రతి ఒక్క కార్యకర్త నాయకుడు భారీ ఎత్తులో పాల్గొని సభను విజయవంతం చేయాలని కోరారు. అదేవిధంగా జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ప్రతి ఒక్క నాయకుడు ప్రజలకు అందిన లబ్ధి గురించి, మనం చేసిన మంచి పనుల గురించి ప్రజల్లో తీసుకువెళ్లి మళ్లీ మన పార్టీని అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ టీవీజీ కృష్ణారెడ్డి, మున్సిపల్ చైర్మన్ కొప్పుల సాంబయ్య, మాజీ chairman Munuga Punnarao, Z P T C Prakash Reddy, vice M P P Kandula John, party కన్వీనర్లు టమాటా సుబాని, కోట కృష్ణ, జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు జాకీర్ హుస్సేన్, మందపాటి రమేష్ రెడ్డి, మున్సిపల్ వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గారు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియచేసుకుంటూ, ముందుగా మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి సభ పదో తేదీ సాయంత్రం మూడు గంటలకి మరి palnadu నడిబొడ్డున gurajala నియోజకవర్గంలో piduguralla అతి సమీపాన అయ్యప్ప స్వామి గుడి ఎదురు విశాలమైన స్థలంలో దాదాపు లక్ష మందితో అంగరంగ వైభవంగా మరి palnadu లో కని విని ఎరుగని రీతిలో జరగబోతుంది. దీనికి మనకు కావాల్సిన అన్ని విధాలుగా అంతా సామాగ్రి కూడా పార్టీ బస్సులు కానీ కార్లు కానీ what ever it is, ఏది కావాలంటే అది. ముఖ్యంగా బస్సులు పెడుతున్నాం. కొంచెం ఎండగా తీవ్రత ఉంది కాబట్టి హాయిగా ఎక్కువ మంది రావచ్చు. పైగా వెహికల్స్ దొరకట్లేదు. ఇప్పుడు మీకు తెలుసు, ఒక మండలము లేదు రెండు మండలాలు ఒక నియోజకవర్గం అయితే మనం పక్క నియోజకవర్గాల నుంచి మిర్యాలగూడ నుంచి వెహికల్స్ తెచ్చుకోవచ్చు. కానీ ఈ రోజున ఏడు నియోజకవర్గాలు పార్లమెంటుకే ఇది మీటింగ్ కాబట్టి వెహికల్స్ దొరకట్లేదు. కాబట్టి మొన్న సిద్ధం సభలాగా ఆ రోజు కొన్ని షార్టేజ్ కూడా వచ్చినాయి బస్సులు. ఇప్పుడు షార్టేజ్ లేకుండా దాచేపల్లి మండలానికి అనుకుంటారు. ఏదో లో విష్ణు గుణాలు ఉంటాయి కొంతమందికి, అవన్నీ మీరు పట్టించుకోమాకండి. డైరెక్ట్గా మనం ఓటర్ని కలుద్దాం. మనం చేసిన పనులే మనకు శ్రీరామ రక్ష. తప్పకుండా గతం కన్నా హెచ్చు మెజారిటీ వచ్చే అన్ని దాఖలాలు ఉన్నాయి. ఏదో ఒకరిద్దరు నాయకులే మారితే రాజకీయం ఇదే పడితే నేను నాకు చెప్పా కదా మీకు, మండలానికి ఓ నాయకుడు ఇద్దరు నాయకులు ఉంటే సరిపోయేది కదా. నేను ఇంతమందితో కలవటం ఎందుకు, మాట్లాడటం ఎందుకు, ఇంటింటికి పోవటం ఎందుకు, మనమందరం ఇంత కష్టాలు పడటం ఎందుకు? ఆ రోజులు పోయినాయి, రాజకీయాలు మారిపోయినాయి. ప్రజలు కూడా ఈరోజు ప్రశ్నిస్తున్నారు, ఎన్నిసార్లు మారుతారు వీళ్ళు? స్వార్థం కొరకు మారుతున్నారు తప్పితే ప్రజల కొరకో పట్టణం కొరకో గ్రామాల కొరకో మారుతున్నారు లేదని వాళ్ళే ప్రశ్నిస్తున్నారు.
చెప్పెట్టారు. సో మీరు ఆ మాట చెప్పారు కాబట్టి మీ మాట గౌరవంగా ఉండే విధంగా, మీ పరపతి పెంచే విధంగానే మీ పార్టీ కానివ్వండి, మన ప్రభుత్వం కానీ పనిచేసి పెట్టింది. సో దానికి కృతజ్ఞతగా మన నాయకుడు మన ప్రాంతానికి వస్తున్నప్పుడు మనం ఆయన్ని బాగా రిసీవ్ చేసుకొని ఆయన్ని చక్కగా ఆయన చెప్పే నాలుగు మాటలు విని మళ్ళా ఆ స్లోగన్స్ అంతా కూడాను ప్రజలకు తీసుకెళ్ళి వాళ్ళ మెప్పు పొంది, వాళ్ళ మన్నన పొంది మళ్ళా మన పార్టీకి బ్రహ్మాండమైన విధంగా ఎన్నిక చేయించుకొని గెలిపించుకొని మళ్ళా jagan గారిని సీఎం చేసుకోవడానికి, అలాగే ఇక్కడ మన ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి మహేష్ రెడ్డి గారిని, అలాగే ఎంపీగా పోటీ పోటీ చేస్తున్నటువంటి అనిల్ కుమార్ యాదవ్ గారిని, వాళ్ళిద్దరినీ కూడాను అత్యధిక మెజారిటీతో గెలిపించుకొని సీఎం గారిని jagan సీఎంగా jagan గారిని చేసుకోవాలి మనం. సో ఇది పదిహేను లక్షల కోట్లు ఆస్తి క్రియేట్ చేసి ఇచ్చారు మన గవర్నమెంట్, మన ముఖ్యమంత్రి గారు. అలాగే పిల్లలకి అందరికీ చదువుగా కానీ ఆరోగ్యంగా కానీ, చదువుగా నేను చెప్తున్నాను కదా, ఈ పిల్లలు మాత్రం వచ్చే పది పదిహేను ఏళ్లలో వీళ్ళందరూ బ్రహ్మాండమైన ఒక పెద్ద అసెట్స్గా తయారవుతారు మనకి, రాష్ట్రానికి, దేశానికి, మన ప్రతి ఇంటికి కూడా. అలాంటి కోచింగ్, అలాంటి ట్రైనింగు, అలాంటి ఫుడ్, అలాంటి వసతులు అవన్నీ కూడా చేసి పెట్టారు. సో ఇవి ఇవన్నీ కూడాను మనం.